Nati Roja అన్న పేరుకి పెద్దగా అవసరం లేదని చెప్పుకోవచ్చు. చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టి అప్పటి నుండి తన కెరీర్ని ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ దూసుకుంటూ పోయింది. ఒకవైపు ప్రొడ్యూసర్గా, మరొక వైపు జబర్దస్త్ షోలో జడ్జిగా, ఇంకోవైపు హీరోయిన్గా, అలాగే అమ్మగా, అత్తగా, అక్కగా, చెల్లిగా ప్రతి పాత్రలో కూడా తను నటిస్తూ బెస్ట్ యాక్టర్గా నిలుస్తూ వచ్చేసింది నటి రోజా. అయితే రీసెంట్గా ఎమ్మెల్యేగా కూడా ఘన విజయం సాధించిన తర్వాత కూడా ఎన్నో మంచి పనులు చేస్తూ ఎంతోమందికి సేవా కార్యక్రమంలో పాల్గొంటూ కనిపిస్తూ వచ్చినప్పటికీ నటి రోజా ఊరు మంచిదైతే నోరు మంచిది, నోరు మంచిదైతే ఊరంతా మంచిదే అనే మాటకి ఇప్పుడు రోజా అయితే నిదర్శనంగా నిలుస్తూ వచ్చేసింది. తను ఎంత మంచి పనులు చేస్తే ఏమి లాభం, తన ఆడే మాట వల్ల తను ఎంతో చెడ్డ అవుతూ వచ్చేసింది. మంచి పనులు అన్నిటిని కూడా పక్కన పెట్టేసి తను ఆడే మాటలపైన నెటిజన్స్ అయితే విమర్శిస్తూ వచ్చేసారు. అయితే తను చేసిన మంచిని గుర్తు పెట్టుకోలేకపోవడం వల్ల ఈరోజు నటి రోజా ఓటమి పాలవడం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా రోజా ఒక మాట ఆడడం వల్లనే తన లైఫ్లో ఎన్నో విషయాలను కూడా ఫేస్ చేస్తూ వచ్చేసింది. అలానే తన అనారోగ్యం సమస్యలు కూడా కోరత తెచ్చుకుంది. ఇప్పుడు రోజా ఉన్న పరిస్థితిని చూసి నెటిజన్స్ అయితే త్వరగా కోలుకోవాల్సి కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది.